శ్రీ కనకదుర్గాయ నమః.
జయ దుర్గ జయ దుర్గా భవాని.
మరి ఈరోజు
ఉల్లిపాడు చెందిన శివకోటి గారండి భవాని, మీరు ఎక్కడున్నా మహామండపం గల ఆరో అంతస్తుకి రావాలండి.
బుధవారం ఇరవై ఆరో తారీఖు ఉదయం మన విజయవాడలోని ఇంద్రకీలాద్రి దేవాలయంలో
ఉల్లిపాడు చెందిన శివకోటి భవాని గారు, మీరు ఎక్కడున్నా మహామండపం గల ఆరో అంతస్తుకి వెళ్ళాలండి.
ఈరోజు మనం షష్ఠి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామికి ఈ షష్ఠి అనేది సుబ్బరాయుడు షష్ఠి అంటారు.
ఇరుముడి సమర్పించాలి.
ఇది సంవత్సరానికి ఒకసారి వచ్చింది. ఇది చాలా ప్రాముఖ్యత ఉంది. అందుకోసమే భక్తులు ఇవాళ ఉదయం నుంచి కూడా మన మన మనకు ఉండ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామికి భక్తులు ఎక్కువగా వస్తున్నారు ఈరోజు.
రేచర్ల గోత్రం సూరిబాబు గారు.
పిరిపాల గోత్రం వీర జగన్నాథరావు గారు.
మరి అలాగే ఇక్కడ మనం నెలకోసారి చేసే షష్ఠి ఇక్కడ కళ్యాణం అనేది మనం చేసుకుంటాం.
వీర జగన్నాథరావు గారు రావాలి.
కానీ ఈరోజు ప్ర ప్రత్యేకంగా భక్తితో ఇవాళ చాలా ఇంపార్టెంట్, సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఈ షష్ఠి అనేది. దానివల్ల భక్తులు కూడా టికెట్ వెయ్యి రూపాయల టికెట్ కొనుక్కుని సుమారుగా యాభై మంది మనకి ఈరోజు టికెట్ కొనుక్కుని హాజరయ్యారు ఈ పూజలో.
వీర జగన్నాథరావు గారు ఎవరండి?
మరి ఈ పూజ మేము ఏదో మేము మా ఈవో గారు కూడా మార్నింగ్ వచ్చి బిజీగా ఉండడం వెళ్ళారు. మా గణపతి పూజ అవగానే వారు వెళ్ళారు. మేము కూర్చున్నాం. మా మా దంపతులు మా నెంబర్లు కూడా వచ్చారు, హాజరయ్యారు దీనికి. మరి అలాగే మనకి ఇక్కడ ఆనవాయితీ కొన్ని పూజలను చేసుకోవడం అనేది మనం ఇక్కడ మనకి ఉప ఉప ఉపాలయాలు ఉన్నాయి కదా, దాని ప్రకారం మనం మన మన పూజారులు మన మన అర్చక స్వాములు చెప్పినట్టుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. వాళ్ళ ఘనంగా జరిగింది. ఇప్పుడు నైన్ టు లెవెన్ ఇప్పుడు మరి భక్తులందరూ కూడా మరి ఆశీర్వాదం వాళ్ళతో మరి అక్షంతలు పాదాల మీద ఆ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి పాదాల మీద పూజించడం అన్నీ కూడా జరుగుతుంది.
చెన్నమల్ల గోత్రం యోగ వెంకట బాబా గారు. యోగ వెంకట బాబా గారు.
భక్తులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మరి ఇలాగే ఇటువంటి కార్యక్రమాలు మరి కంపల్సరిగా ప్లానుడ్గా మేము ముందు ముందు కూడా ఇలా జరిపిస్తూ ఉంటాం. అది మీ అందరికీ నేను తెలియపరుచుకుంటున్నాను.